Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Hemanaresh. ఈరోజు నేను మీకు గుడ్లు, దోసకాయ అలాగే ఎండు నెత్తళ్ళ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక 4 స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. బాయిల్ చేసి మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అన్నీ కూడా మనం వేయించుకోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో ఎగ్స్కి ఎప్పుడు కూడా మనము చాక్తో ఘాట్లు పెట్టుకోవాలండి, లేదంటే అవి పేలే అవకాశం ఉంటుంది. ఎంత ఘాట్లు పెట్టినా కూడా పేలే అవకాశం ఉంటుంది. సో అందుకనే ఎగ్స్ వేయించే ముందు కొంచెం దూరంగా ఉండి వేయించితే మంచిది. నెక్స్ట్ మనకి ఎగ్స్ అన్నీ కూడా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము ఎండి నెత్తళ్ళు ఆల్రెడీ తల తోక అంతా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని వాటిని ఒక హాఫ్ అన్ అవర్ ముందు మనం వేడి నీళ్ళల్లో వేసుకొని ఒక 8 to 10 times బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ ఎండిన నెత్తల్లో మనకి ఇసుక బాగా ఉంటుంది. సో అందుకే ఇసుక మొత్తం పోయే వరకు మనము నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు మనకి నెత్తళ్ళన్నీ వేగిపోయినాయి కాబట్టి ఆనియన్స్ కూడా వేసేసుకుంటాము. అలాగే చిల్లీ కూడా వేసుకొని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. సో ఇవి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసేసుకున్నాము. ఎందుకంటే మనకు సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. సో వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టేసి మగ్గ పెట్టేస్తే తొందరగా మగ్గిపోతాయి ఆనియన్స్. కర్రీ చాలా బాగుంటుందండి, ఎప్పుడైనా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఈ దోసకాయ వేస్తాం కాబట్టి పుల్ల పుల్లగా, టమాటా వేస్తాం కాబట్టి పుల్ల పుల్లగా, పులుపు అంతా మనకి ఈ ఫిషెస్కి అలాగే ఎగ్కి పట్టి మనం రైస్లో కలుపుకున్నప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఉప్పు, కారము, పులుపు బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టము. దీంట్లో ఎండ్రాయిలు కూడా వేసుకుంటారు చాలామంది. ఇలాగా టమాటా, దోసకాయ, ఎండ్రాయిలు వేసుకొని వండుకుంటే ఇంకా బాగుంటుంది. సో మనం ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా వేసేసాము, అలాగే టమాటాస్ కూడా వేసేసాము. నేనైతే టమాటాస్కి పీల్ తీసేస్తానండి, పైన పీలు ఏం లేదు, కొంచెం హాట్ వాటర్లో వేసామంటే మనకి పైన పీల్ ఈజీగా వచ్చేస్తుంది. సో ఎందుకంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతున్నాయి ఈ టమాటా యొక్క పైన తొక్క తినడం వల్ల. సో అందుకే నేను తీసేస్తాను అనమాట. ఇప్పుడు మనకి ఈ దోసకాయ, టమాటా ముక్కలు అన్నీ మగ్గినాయి కాబట్టి మనం ఇప్పుడు ఉప్పు, పసుపు వేసేసాం కాబట్టి ఇప్పుడు కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకోవాలి. నేనైతే ప్రతి కర్రీలో కూడా జీలకర్ర పొడి కామన్గా వేస్తాను.
డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుందని. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. సో ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా మొత్తం కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి కాసేపు మగ్గబెట్టేయాలి. మనకి కర్రీ బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందని అనడానికి పైన కొంచెం ఆయిల్ తేలినట్టు వస్తుందండి, అన్నీ కుక్ అయ్యి. సో అలా మనకి ఆయిల్ తేలితే మనకి కర్రీ బాగా కుక్ అయినట్టుమాట. సో ఈ కర్రీ అందరూ ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఈ కర్రీ అయితే చాలా ఇష్టం నాకు. దీంట్లో ఎండ్రాయిలు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నెత్తళ్ళు కూడా ట్రై చేద్దామని నెత్తళ్ళు వేసి ట్రై చేశాను, బట్ టేస్ట్ అయితే మాత్రం సూపర్ ఉంది. సో డైలీ ఎగ్ తినడం మంచిదండి. నాకైతే బాయిల్డ్ ఎగ్ అసలు ఇష్టం ఉండదు, ఇలా కర్రీస్లో కానీ ఆమ్లెట్లో కానీ వేసుకోవడం ఇష్టం అన్నమాట. చూసారా, మనకి మొత్తం కర్రీ బాగా కుక్ అయింది. చూడడానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా స్ట్రక్చరు. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. ముందు అన్నీ మనం కట్ చేసుకొని పెట్టుకుంటే అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేయించేసుకోవడము, ఇలా వండేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. చాలా అయితే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలామందికి తెలిసిన రెసిపీ అనుకుంటా, కానీ కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఇలాగ వండుకోరు. సో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి అందరూ కూడా. వావ్, నాకైతే చాలా చాలా టేస్ట్ అనిపించింది, బాగుంది. ఓకే అండి, నా వీడియోస్ అందరూ చూస్తున్నాను వాళ్ళందరికీ కూడా thanks for watching my channel.